ఏం చేస్తున్నావు ఎంతసేపు? బెల్ల ఎప్పటి నుంచి కొడుతున్నా?
వంటింట్లో ఇల్లు తుడుస్తున్నానండి.
పని పని అంటావు, అంతగానే మేం పని చేస్తున్నావే నువ్వు? జరుగు.
ఏమండి, అన్నం తినండి.
ఏమండినవే?
కాకరకాయ ఫ్రై అండి.
నేను కాకరకాయ తినా అని తెలియదా నీకు?
ఏ రోజు చెప్తున్నా మీకు కూరగాయలు తీసుకురామని, తెస్తున్నారా? కాకరకాయ ఉంటే అందుకే కాకరకాయ ఫ్రై చేసిన.
ఎంత ధైర్యమే నీకు, నాతోనే గట్టిగా మాట్లాడతావే? ఆ? లక్ష్మీదేవతకు రేపు కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా పరమాన్నం ఎక్కియాలి. కొబ్బరికాయ బెల్లం తీసుకొని రా మార్కెట్కి అని అర్థమవుతుందా? ఎందుకు నవ్వుతున్నావే?
ఏం లేదండి, గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇంటి లక్ష్మి ఇల్లాలే అంటారు. ఆ ఇల్లాలనే కొడతారు, తిడతారు. ఇదెక్కడి భక్తి అండి?
అంటే?
దేవుడికి పంచపరమాలు పెట్టి పూజ చేయడం ఎంత ముఖ్యమో ఇంట్లో ఇల్లాల్ని కంట తడి పెట్టకుండా చూసుకోవడం కూడా అంతే ముఖ్యం.